తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రేపు పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు తాజా నిర్ణయం తీసుకున్నారు. ఇక మంత్రి సీతక్క కూడా పెన్షన్ డబ్బులు రాని వారికి ఒకేసారి మూడు నెలల పెన్షన్ డబ్బులు, ఒకేసారి రెండు నెలల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి ఇక్కడ అర్హతలు కూడా పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో ఇంకనైతే జమ కాలేదో వారి ఖాతాలలో ఎప్పుడెప్పుడు ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతాయని అయితే ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్ డబ్బులను అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, కట్ ఇంకా రానిటువంటి పెన్షన్లు, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. మనకి తాజాగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందంట. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద ఎవరెవరికి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకి ఇరవై ఐదు వందల రూపాయలు రిలీజ్ చేయడమే కాకుండా వారి ఖాతాలలో ఏ డేట్ నుంచి ఏ నెల నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి పథకం కింద ఆ డబ్బులు కట్ కానటువంటి కట్ అయినటువంటి జూన్ నెల పెన్షన్ డబ్బులు అంటే ఇంకా డబ్బులు రాని రాని వారి ఖాతాలలో ఆ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సిన ఏ పని ఏంటంటే, సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఏమాత్రం సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో చాలామంది ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను, వీడియోని లైక్ చేయాలని అయితే అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఎవరికైతే జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటివరకు ఈ జూలై నెలలో రాలేవో వారికి వచ్చేసి ఈ ఆగస్ట్ నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ రిలీజ్ చేయడమే కాకుండా మనకి ఆ పెన్షన్ డబ్బులు వచ్చేసి వారి ఖాతాలలో ఈ ఆగస్ట్ నెల చివరి వారం నుంచి ఏవైతే పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారో మనకి ప్రతి నెల పెన్షన్ డబ్బులు ఏ టైంకి అయితే పంపిణీ చేస్తారో మనకి ఆ టైంకి ఈ పెన్షన్ డబ్బులు ఇంకా పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజా అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ పెన్షన్ డబ్బులు అప్పటి వరకు కూడా జమ కాకపోతే, ఇప్పటి వరకు కూడా జమ కాకపోతే వారికి తిరిగి ఆగస్టు నెలలో చివరి వారంలో జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు ఆ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తారంట.
ఇక ఇది ఇలా ఉండగా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎట్టకేలకు వారి ఖాతాలలోనైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారంట. ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ పథకం కింద కొత్త పెన్షన్లు వచ్చేసి కొత్త అర్హుల జాబితా అనేది మనకి ఈ నెల చివరి వారం లేదంటే ఆగస్ట్ నెల మొదటి వారంలో ఒక అర్హుల జాబితా రిలీజ్ అవుతుంది. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఇక ఇప్పటి నుంచి వారికి మాత్రమే, వారి ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అర్హతలు చూపించి నిజమైన లబ్ధిదారులకే లబ్ధి చేకూర్చే విధంగా ఇక నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది రిలీజ్ చేశారు. ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.